అనంతగిరి మండలంలో ఉన్నటువంటి ప్రతి గిరిజన నాయకులు, అలాగే అన్ని సంఘాల నాయకులు, రాజకీయ నాయకులు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వంలో అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి శ్రీ అయ్యన్న పాత్రుడు గారు వన్ వన్ ఆఫ్ సెవెంటీ గురించి రీసెంట్గా లాస్ట్ మంత్ ఇరవై ఏడు తారీఖున విశాఖపట్నంలో జరిగినటువంటి సభలో మాట్లాడడం జరిగింది. ఏమని అంటే వన్ ఆఫ్ సెవెంటీ వల్ల అంట అది ఉంటే ఏజెన్సీ డెవలప్ కావటం లేదంట, వన్ ఆఫ్ సెవెంటీ తీసిస్తే ఏజెన్సీ డెవలప్ అవుతుందని చెప్పడం జరిగింది. అది కరెక్ట్ కాదని చెప్పేసి మనం అందరూ కూడా డిమాండ్ చేయడానికి ఇవాళ రావడం జరిగింది. అలాగే ఏంటంటే ఒకటి బై డెబ్బై చట్టం అన్నది only fifth schedule area, sixth schedule ఏరియాకు మాత్రమే ఉంటుంది. ఇది భారత రాజ్యాంగము మనకు రాకుండా ముందు బ్రిటిష్ ప్రభుత్వ కాలంలో ఉన్నప్పటి నుండే వన్ ఆఫ్ సెవెంటీ అనేది మనకు ఇవ్వడం జరిగింది. బ్రిటిష్ ప్రభుత్వ కాలమే అప్పుడెప్పుడో ఉంది. ఆ తర్వాత మనకు భారత రాజ్యాంగంలో ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో మనకు వన్ ఆఫ్ సెవెంటీ ఉంటుంది. ఈ వన్ ఆఫ్ సెవెంటీ దేనికోసం అంటే ఆదివాసులకు సంబంధించిన ఆదివాసులు మాత్రమే ఆ ఏరియాలో ఉండాలి. ఇప్పటికే చూసుకున్నట్లయితే ఏజెన్సీ ప్రాంతంలో చూసుకున్నట్లయితేనే మనకేంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంటుంది. ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఉండి ఏం చేస్తుందంటే కన్నా ఊరు ఉందంటే ఊరు పక్క భూములను కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లాగేసుకుంది. ఇంత అన్యాయం జరుగుతుంది మనకు. ఇది రాకుండా ముందు గత రెండు సంవత్సరాల ముందు ఏమైందంటే కన్నా మనకు జీవో నెంబర్ త్రీ ఉండేది. ఆ జీవో నెంబర్ త్రీ దేనికోసము ఏ ప్రత్యేక ఏజెన్సీ వాళ్ళకి మాత్రమే ఉద్యోగ అవకాశాలు ఉండేది. ఇది ఇది తీసింది. తీసిన తర్వాత మనం ఇంకా కోలుకోలేని పరిస్థితుల్లో మళ్ళీ అయ్యన్న పాత్రుడు గారు వచ్చి మాట్లాడడం చాలా మంచి పద్ధతి కాదని చెప్పేసి మనం అందరూ కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. వీటన్నిటి కూడా మనము ఈ రోజు ఒక యాభై నుండి వంద మంది వచ్చి రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తున్నాం. ఇద్దరితో సరిపోదు, మనం కొన్ని వేల సంఖ్యలో వచ్చి అసలు రాష్ట్ర ప్రభుత్వాన్ని మన మన జిల్లాకి వచ్చే విధంగా చేసుకుంటూ మనం బంద్ చేయాలని చెప్పేసి మనం ప్రతి ఒక్క నాయకులు కూడా కోరుతున్నాను. ఎందుకంటే ఇది ఓన్లీ ఈ రోజు రేపు బంద్ చేస్తే జరిగే జరిగితే పోయేది కాదు. మన భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన పిల్లల ఉద్యోగ భవిష్యత్తు కోసం, మన పిల్లల భూమి భవిష్యత్తు కోసం కావున మనం అందరూ కూడా దీన్ని చాలా ప్రతి ఒక్కడు కూడాను నాకు బాధ్యత ఉందని చెప్పేసి ప్రతి ఒక్కడు కూడా ఖచ్చితంగా చాలా గట్టిగా బంద్కి చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఒక విషయం ఏంటంటే ఇప్పుడు మనకి ఎన్ని చట్టాలు ఉన్నప్పటికే, రాజ్యాంగంలో ఎన్ని హక్కులు ఉన్నప్పటికే మన ఏజెన్సీలో ఉన్నటువంటి భూములందు కూడాను ఎవరో వచ్చి బినామీ పేర్ల మీద టూరిజం అని చెప్పేసి రెస్టారెంట్లు, గెస్ట్ హౌస్లు కట్టుకుని పోతున్నారు. అక్కడ మన ఆదివాసులు బిడ్డలైన వాళ్ళు వాళ్ళ కింద వంట పాత్రలు తోమడానికి కూలి పనులుగా చేస్తున్నారు. ఎందుకంటే ఆదివాసి ప్రాంతం ఓన్లీ ఆదివాసులు మాత్రం చెందాలి, ఆదివాసులు అక్కడ రాజులుగా ఉండాలి. అలాంటప్పుడు కూడా మనం బానిసలుగా ఉన్నాము. దీనికి కారణం ఎవరు? అయ్యన్న పాత్రుడు గారు చేశారేమని, వన్ not seventy ఉండడం వల్ల ఏజెన్సీ డెవలప్ కావట్లేదంట, మనకు డబ్బులు లేవంట, మనము అమాయకులంట. ఇది కట్టన పని కాదు కాదు. ఒక శాసన సభాపతి అయినప్పుడు అందరికి న్యాయం చేయాలి కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ పని కాదు. అందుకని చెప్పేసి మనం ఇంకా గట్టిగా ధర్నాలు చేసుకుంటూ ముందుకెళ్ళాలని మనం కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఏజెన్సీ డెవలప్మెంట్ అవ్వాలంటే ప్రైవేటు కార్పొరేట్ సంస్థలో కంపెనీలో వస్తే డెవలప్ కాదండి. ఎందుకంటే ప్రైవేటు ప్రైవేట్ వాడికి ఒకసారి మనం భూమి ఇచ్చామనుకో ఆడే అక్కడ రాజు అవుతాడు. మనం అందరూ కూడా బానిసలుగా బతకాలి. ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు బానిసలుగా ఎలాగున్నామో ఒకటి బై డెబ్బై చట్టం పోతే ఖచ్చితంగా మనం ఇంకా బానిసలుగానే ఉంటాం. ఇప్పటికే రాజ్యాంగంలో మనకు చాలా హక్కులు చట్టాలు ఉన్నప్పటికీ మనకు ఏది కూడా పటిష్టంగా అమలు కావట్లేదు. అలాంటప్పటికీ మళ్ళీ ఇవన్నీ ఒకటి ఒకటి వచ్చి తీసుకుపోతారంటే ఊరుకొని కూర్చోడానికి మనం ఏజెన్సీ వాళ్ళు చేతగాని దద్దమ్మలు కాదు. మనం అందరూ కూడా తిరుగుబాటు పడాలి, చాలా వేల సంఖ్యలో ధర్నాలు చేయాలి. మనకు ఇంకోటి ఉందండి, ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఏజెన్సీ డెవలప్మెంట్ కోసము ఐటీడీఏ ఉంటుంది. ఐటీడీఏలో ఐఏఎస్ అధికారి ఉంటారు. ఆయన ఏం చేయాలంటే కన్నా అది ఓన్లీ ఫర్ ఏజెన్సీ డెవలప్మెంట్ కోసం ఉపయోగించాలి. కానీ ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ లేకుండా చదువుకున్నటువంటి యువతి యువకులు చాలా మంది ఉన్నారు, ఉద్యోగ అవకాశాలు లేదు. ఐటీడీఏ ఏం చేయాలి? వాళ్ళకు కొన్ని స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చి ఉపాధి అవకాశాలు చూపించాలి. ఇప్పటికే ఐటీడీఏ లేదు కూడా మనకు ఏజెన్సీ పట్టించుకోవట్లేదు. లోన్స్ ఇవ్వాలి సబ్సిడీ కింద అని చేయాలి. ఐటీడీఏ ఏం చేస్తా ఇప్పటికే ఏదీ లేదు. ఆ వేరే ఎవరికి కింద నుండి వచ్చినటువంటి గిరిజనేతరులకు మాత్రము లోన్ ఇస్తుంది. అక్కడ ఉన్నటువంటి చాలా మంది అవుట్ సోర్సింగ్ జాబ్స్ వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళకి పర్మనెంట్ చేయమని చేయట్లేదు, కానీ వేరే వాళ్ళకి డబ్బులు లంచాలు తీసుకుని చేస్తున్నది. ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పటికే మనకు టూరిస్ట్ ప్లేస్ డెవలప్ అవ్వాలి, అరకు ఇవన్నీ కూడా డెవలప్ అవ్వాలంటే కానీ ఐటీడీఏ ద్వారా చాలా ఫండ్స్ వస్తాయండి, డెవలప్ చేయొచ్చు గవర్నమెంట్ తడుచుకుంటే. ఎందుకు చేయట్లేదు? గవర్నమెంట్ ఉంటుంది ఎందుకు డెవలప్ చేయడం కోసము, కానీ చెయ్యట్లేదు. ఎందుకు చేయట్లేదు? దీనికి అడగాలి కదా గట్టిగా. మరి గవర్నమెంట్ ఉండింది అంటే ప్రైవేట్ సంస్థలు వస్తే డెవలప్ అవుతాయా? మరి గవర్నమెంట్ ఎందుకు ఉన్నట్టు డెవలప్ చేయాలి కదా. మన ప్రత్యేక చట్టాలు ఉన్నప్పటికీ చేయట్లేదు. ఇవన్నీ కూడా మనం అందరూ గమనించి చాలా ఇంకా గట్టిగా ఉద్యమం చేయాలని చెప్పేసి మీరందరూ కూడా పెద్దలు మాకు సహకరిస్తే మేము ముందుండి యువ నాయకులుగా మేము ఇంకా చాలా గట్టిగా చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు మనకి నలభై ఎనిమిది రోజులు పంతొమ్మిది కావున ఈ రోజు ఆల్రెడీగా హాఫ్ డే అయిపోయింది. ఇంకా కొనసాగుతూ రేపటి వరకు కూడాను అసలు ఒక్క బండిని కూడా మనం పంపించకుండా చాలా గట్టిగా ధర్నా చేసుకున్నట్లయితేనే అవుతుంది. ఒకటంటే మనము ధర్నాలు చేస్తా ఉన్నాం, బందులు చేస్తా ఉన్నాం, కానీ అలా మాటి మాటి చేస్తే సరిపోదు. ఎందుకంటే నా అభిప్రాయం చెప్తున్నాను మీ అందరికీ, బంద్ అంటే బందులో చాలా గట్టిగా చేస్తేనే గవర్నమెంట్ దిగి వస్తుంది. ఈరోజు చూడండి, నేను మార్నింగ్ ఒక వ్యాగ చూసాను అనమాట. మనకేంటైందంటే కన్నా మన ఏజెన్సీలో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇప్పుడు చూసుకున్నట్లయితే అన్ని సంఘాల వాళ్ళు వచ్చారు. కానీ ఇంకోటి ఏంటంటే పొలిటికల్ పరంగా చూసుకున్నట్లయితే ఒక వార్త విని చూసొచ్చాను నేను. అయితే ఏమైందంటే కదా, కొంతమంది లేరు నాయకులు. ఎందుకు లేరు? ఏజెన్సీ నాయకులే కదా, ఆ రిజర్వేషన్లు ఉంటే కదా వాళ్ళ పదవులు వచ్చాయి. కానీ ఎందుకు కొంతమంది నాయకులు రాలేదని అడుగుతున్నాను నేను. బంద్కు మద్దతు ఇవ్వట్లేదు, ఏం చేయట్లేదు. వాళ్ళ ఏజెన్సీ వాళ్ళు కారా? చాలా మంది చాలా మంది ఉన్నారు. ఆల్రెడీగా హెచ్చరించినప్పటికే స్కూల్స్ కావచ్చు, కొన్ని అన్ని కూడా బంద్ చేయండి బాబు అని చెప్తే గనా, మన సమస్య మనమే ఉద్య ఉద్యమం చేయాలి అని చెప్తే గనా అందరు కూడా ఓపెన్ చేస్తున్నారు. దీనికి పరిష్కారం ఏంటి? గట్టిగా మనం అందరం కూడాను యుద్ధం చేయాలి, అవునా కాదా? ఖచ్చితంగా చెయ్యాలి. ఎందుకంటే ఏదో పది మంది ఇరవై మంది రోడ్డు మీద కూర్చొని మాట్లాడి వెళ్ళిపోతే ఇది పరిష్కారం అయ్యేది కాదు. తెలంగాణలో రాష్ట్రం వచ్చిందంటే కేవలం కొన్ని వేల మంది లక్షల మంది రోడ్డు మీదకి వచ్చిన కానీ వచ్చింది, అవునా కాదా? అలాంటప్పుడు మనకు ఎప్పటి నుండో రాజ్యాంగంలో ఉన్న చట్టాన్ని మారుస్తారంటే మనం ఎందుకు తీసుకుంటాం? ఇదే వ్యాఖ్యలు మనం కానీ వ్యతిరేకంగా చేస్తే మనకు పోలీసులతో పాటు చేసి ఈ కేసు ఆ కేసు అని బొక్కలో పెడతారు. మరి మన ఏజెన్సీ మీద అయ్యన్న పాత్రుడు గారు ఇచ్చిన వ్యాఖ్యలు మనమేం చేయాలి? ఇంకా తిరుగుబాటు పడాలి. ప్రతి ఒక్కరికి భరోసా రావాలి. చావనైనా చావాలి కానీ మన హక్కుల కోసం పోరాటం చేయాలంటే ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి నిలబడి గట్టిగా చేయాలి. అప్పుడే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఎందుకంటే జీవో నెంబర్ త్రీ కోసం కూడాను ఎంతో కష్టపడ్డాము, చేసాము, అయినా సరే మనకు అమలు చేసారా? చేయలేదు. అలాగే మళ్ళీ చేసి చేసి ఉండిపోయారు బాబు, వీళ్ళు చేతగాని వాళ్ళు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం అన్ని కూడా అలా చేస్తా ఉంది. ఇప్పటి వరకైనా మనం అందరూ కూడా ఆదివాసీ బిడ్డలు అందరూ కూడా మేలుకోవాలి. ప్రతి ఊరు నుండి రైతులు రావాలి, స్టూడెంట్స్ రావాలి, నాయకులు రావాలి, అందరూ కూడా వచ్చి అన్ని ఆఫీసులో ముగించుకొని రోడ్డుకు వచ్చి ధర్నాలు చేస్తే కానీ మన సమస్య పరిష్కారం దొరకదని చెప్పి కోరుకుంటాను. ఖచ్చితంగా అందరు కూడా సహకరించాలి, గట్టిగా ఎత్తున ఉద్యమం చెయ్యాలి. మనకున్నటువంటి ఫస్ట్ గా ఏజెన్సీలో ఉన్నటువంటి బినామీ నా కొడుకులు అందరికీ కూడాను తరిమి కొట్టాలి. ఎందుకంటే యాక్చువల్గా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ భీంపోల్ ఏరియాలో, గుమ్మగూడ ఇవన్నీ కూడాను షెడ్యూల్ ఏరియా, కానీ నాన్ షెడ్యూల్ ఏరియాగా అని చెప్పేసి మనకు బొమ్మ పెట్టి వాళ్ళందరూ కూడా పరిపాలిస్తున్నారు. వీటన్నిటి కూడా మనం గట్టిగా పోరాటం చెయ్యాలి. ఎందుకంటే ఒకప్పుడు మనకు ఎవరు బిర్సా ముండా గారు కావచ్చు, జైపాల్ సింగ్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడాను నాకెందుకు అనుకుంటే మనకి చట్టాలు ఉండేదే కాదు. మనం కూడాను దేశం మన కోసం ఏం చేస్తుంది కాదు, మన ఆదివాసీ ప్రాంతం మనకేమి ఇచ్చిందని కాదు, మనం ఆదివాసీ ప్రాంతం కోసం మనం ఏం చేయాలని చెప్పేసి మనం అందరూ కూడా ఒకే నినాదంతో ఒకే మాటతో ముందుకెళ్ళగలిగితే మన సమస్యల పరిష్కారం అవుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks అండి, సెలవు తీసుకుంటున్నాను.